ఏం వేయాలి, ఎక్కడ వేయాలి, ఏం చేయాలి? సో ముందుగా బ్యూటీ, మన తెలుగు సినిమా మీడియా బ్యూటీ ఏంటంటే, ఇందాకనే వన్ ఆఫ్ the biggest ఇంకా గ్లోబల్ సినిమా అని అనుకోవచ్చు, కల్కి ట్రైలర్ చూసుకొని మళ్ళా వర్షంలో ఇక్కడ దాకా వచ్చిన మీడియా అందరికీ first of all thank you so much. మన మీకు ఏ భేదభావాలు ఉండవు సినిమాల మీద, ఎందుకంటే ఇదే స్టేజ్ మీద నేను ఫలక్నుమా దాస్ టీజర్ ఇంకా నా స్పెల్లింగ్ కూడా ఎవరికి నా నోట్లో తిరగని టైంలో వచ్చి ఇదే లెవెల్లో అప్పుడు కూడా ఎంకరేజ్మెంట్ ఉండే. So first of all thank you so much మీడియాకి. అండ్ నవదీప్ అన్న రొమా చి నవదీప్ అన్న సినిమాలు యాక్టింగ్ చేస్తే రొమాన్స్ ఎక్కువ, ప్రొడ్యూస్ చేస్తే వైలెన్స్ ఎక్కువ అని అర్థమైంది నాకు. సో అన్న and so all the best for the release. And C space అనే ఒక కాన్సెప్ట్ వచ్చినప్పుడే నేను అప్పుడు అనుకున్నా, such a wise decision, like such a nice place, creative space for people to come and explore, like socialize each other, like అదొక జోన్ లాగా. అండ్ చాందిని ఇందాక గెస్ట్ అంటే కోపం వచ్చింది అంతే. So I came as a friend and నేను పనిచేసిన చాలా సినిమాలకు పని, అంటే చాలా అంటే అదే ఎనిమిది తొమ్మిది చేసిన ఏమన్నా. సో అన్ని సినిమాల్లో అంటే సినిమాలు చేసేస్తాం, తర్వాత చాలామంది this team is like my family అది అని చెప్పి చెప్తారు. కానీ రిలీజ్ అయిన వారం తర్వాత చాలా మంది దగ్గర నెంబర్లు నెంబర్లు కూడా ఉండవు. కొత్త నెంబర్లు మారిస్తే మనం చాలా తక్కువ మంది నా ఏళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు. యాక్టర్స్లో నేను చాలా చాలా రెస్పెక్ట్ చేసే హ్యూమన్ బీయింగ్స్, దాంట్లో చాందిని ఒకటి, చాలా మంచిది అది. అండ్ దాని తరపున ఒక డైలాగ్ చెప్తాను, అంటే నా డైలాగే కాకపోతే దాని ఎవరికి తెలియదు ఒకటి, నన్ను ఎవరు టెన్షన్ పడక నన్ను ఎవరు టెన్షన్ పెట్టక్కర్లేదు, నన్ను నేనే టెన్షన్ పెట్టుకుంటానే బ్యాచ్ అది. సో మేము పిలిచేది కూడా ఐబత్ క్యాండిడేట్ అంటాం, అంటే ఏముండదు ఆడ అని అదే టెన్షన్ పడిపోతుంటుంది. సో అదొక స్పెషల్ ఫీచర్, ఎవరికి తెలియదు అనమాట. అట్లాంటి చాందిని ఇందాక స్పీచ్ ఇస్తుంటే అసలు అరే ముందు ఎవరు ట్రైనింగ్ తెలుసుగా, ముందే ఎవరిదో చేసింది సినిమా, అక్కడ ట్రైనింగ్ తిరుపతి కదా నాన్న, నువ్వు ఫస్ట్ టైం అట్లా నోరు తెరిచింది.
దయ అంటూ తిరుపతిలో మొదలైంది నాకు ఇది.
So so good to see you. నాకు తెలిసి ఇంకా అదే వచ్చేసింది, ఆ భయం పోయింది. But so that is one of the thing and all the best for the film. And director గారు నిజంగా I feel so good, female editor, female background score and female lead, like చాలా చాలా అంటే చాలా మంది ఒక చిన్న సినిమా తీయాలంటేనే పది లెక్కలు వేసుకుంటారు, రిటర్న్ ఏమొస్తుంది, మార్కెట్లు ఎంత ఉన్నాయి, వీళ్ళు వీళ్ళ మీద నేను ఎందుకు పెట్టాలి, వాళ్ళ మీద నేను ఎందుకు పెట్టాలని. But I appreciate this whole team for like ఇంకా నాకు చాలాసార్లు అనిపిస్తుంటుంది అమ్మాయిలు ఉండాలి సెట్ మీద, లైక్ అమ్మాయిలు ఉండాలంటే అట్లా కాదు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ డైరెక్షన్ డిపార్ట్మెంట్లా, మ్యూజిక్ డైరెక్షన్లా, ఎడిటింగ్లా, ఇట్లా ఇట్లా అన్ని చోట్ల కొంచెం ఆ, ఉంటే కూడా మిగిలిన వాళ్ళకి కూడా మోటివేషన్ ఉంటుంది కదా నార్మల్గా, అట్లా ప్లస్ ఇట్లా కూడా. సో మా టీం మేము నీ నీకు తెలియదురా, నా సెట్ ఎప్పుడు ఇట్లా మొ- మొగోళ్ళు పంచలు మొత్తం కొట్టుకోవడాలు దుమ్ము ధూళి ఇవే ఉంటాయి, అప్పుడప్పుడు ఉంటాయి హీరోయిన్ డేట్లు. సో అట్లా చాలా ముచ్చటేసింది టీం చూస్తుంటే. సో ఆల్ the best ఫోర్టీన్త్కి to the whole team and yeah that's it. Thank you.
Thank you, thank you so much Vishwaksen garu.
Wish you many many happy returns of the day Balayya గారికి ఈరోజు. అండ్ అండ్ మీ మీడియా వాళ్ళందరూ చూసి వచ్చేసిర్రు ట్రైలరు, ఇప్పుడు మేము పోయి చూడాలి trailer. Yeah.
Yes, thank you, thank you so much Vishwaksen garu. మీరు ఏదో చెప్పాలా? Yeah, okay.
Same wishes. Happy Balakrishna garu to birthday అని చెప్దాం.
Creativity at its peak. Thank you, thank you so much Vishwaksen గారికి, సందీప్ రాజ్ గారికి very very special thanks to you for taking time. మీరు అలా ఎక్స్ప్రెషన్లు ఇస్తారు కానీ your presence really means a lot. Thank you, thank you so much for joining this pre release event. And yeah yeah Vineet గారి బృందం ఒక ఫోటో. రండి రండి రండి. మనం క్యూ అండ్ ఏ సెషన్ కూడా స్టార్ట్ చేసుకోవాలి మీడియాతో.
Just one more thing, I just మా.
Okay, thank you, thank you so much. Yes, once again thank you so much Vishwaksen గారికి, సందీప్ రాజ్ గారికి ప్రీ రిలీజ్ ఈవెంట్కి విచ్చేసినందుకు, మీ విషెస్ అందించినందుకు thank you. And chairs తీసుకురండి స్టేజ్ పైకి రిక్వెస్ట్.